అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ. మీరు చూస్తున్నది mana palle farms YouTube channel. ఈ వీడియోలో ప్రధానంగా మనం రైతులకి ఉపయోగపడేటువంటి పథకాలు National Bank for Agricultural and Rural Development ద్వారా సబ్సిడీ రూపంలో అందించబడుతున్నటువంటి పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా స్టార్ట్ చేయబడి ఈ విధంగా నాబార్డ్ ద్వారా కానీ లేదా ఇతర కమర్షియల్ బ్యాంక్స్ ద్వారా ఎస్బీఐ ఇలాంటి వాటి ద్వారా ఇంప్లిమెంట్ చేసి రైతులకి లబ్ధి చేకూరుస్తున్నటువంటి పథకాలు అసలు ఏమున్నాయి అనేది ఓవర్వ్యూ మనం ఫస్ట్ అయితే చూద్దాం. తర్వాత వీడియోలో ఒక్కొక్క స్కీమ్ గురించి చాలా క్లారిటీగా దానివలన ఎవరెవరికి లబ్ధి చేకూరుస్తున్నారు, ఎవరెవరు దాన్ని పొందేదానికి ఎలిజిబుల్ అయి ఉన్నారు, దానికి ఎలిజిబిలిటీస్ ఏంటి, తర్వాత దాని ద్వారా సబ్సిడీస్ ఎంత వస్తున్నాయి, అలాగే ఈ స్కీమ్ అసలు ఇస్తున్నారా లేదా, ఇస్తే సంవత్సరానికి ఎంతమందికి ఇస్తున్నారు రాష్ట్రం వారీగా అనేటువంటిది ప్రతిదీ కూడా మనం వచ్చేటువంటి వీడియోస్లో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో ప్రధానంగా ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటిది నాబార్డ్ అఫీషియల్ వెబ్సైట్ అండి. నాబార్డ్ డాట్ ఓఆర్జీ ఉంది కదా, National Bank for Agricultural and Rural Development. ఇది మన భారతదేశంలో వ్యవసాయ అభివృద్ధి కోసంగా అలాగే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసంగా స్టార్ట్ చేసి పనిచేస్తున్నటువంటి బ్యాంక్ అన్నట్టు నాబార్డ్ బ్యాంకు. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది, గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్. ఈ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ మీరు వెబ్సైట్లో డైరెక్ట్గా వెళ్ళి చూడాలంటే ఈ విధంగా NABARD dot O R G website open చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ సెంటర్ ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ అని ఉంది. దీన్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. సో ఈ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మరలా టూ సెక్షన్స్ ఉన్నాయి, farm sector schemes, off farm sector schemes అండి. అంటే దీ దీని ద్వారా నాబార్డ్ ద్వారా ఇది పర్టికులర్గా ఫార్మింగ్కి సంబంధించి అంటే రైతుల కోసంగా ఇచ్చేటువంటి పథకాలు కొన్ని ఉన్నాయి. తర్వాత ఆఫ్ ఫామ్ అంటే రైతులకి కాకుండా లైక్ వ్యవసాయానికి సంబంధం లేకుండా ఇచ్చేటువంటి పథకాలు కూడా దీంట్లో ఉన్నాయి. మొదటిగా ఫార్మ్ సెక్టర్ స్కీమ్స్ కనుక మీరు ఎక్స్పాండ్ చేసినట్లయితే ఈ ఫార్మ్ సెక్టర్ స్కీమ్స్లో మళ్ళీ టూ టైమ్స్ ఉన్నాయి, non operational or close scheme. ఇవి ఏంటంటే ఆల్రెడీ ఇవి ఇంతకుముందు స్టార్ట్ చేశారు, కొంతమందికి లబ్ధి చేకూరించున్నారు వీటి ద్వారా, బట్ తర్వాత రీసెంట్గా వీటిని స్టాప్ చేసేస్తున్నారు. సో ఇలాంటి పథకాలు మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే అవి ప్రజెంట్ ఆపరేషన్లో లేవు కాబట్టి, ఆ పథకాలు ఆల్రెడీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి, అవునా. So agriculture rural debt waiver and debt relief scheme అనేది కానీ, commercial production units of organic inputs, national project and organic farming అనేటువంటి స్కీమ్ కానీ, అలాగే డైరీ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ స్కీమ్ కానీ, సో ఇవన్నీ కూడా నేను ఇక్కడ చూసి already dairy entrepreneurship development scheme అనేటువంటి దాని మీద రీసెంట్గా కూడా వీడియోస్ చేస్తున్నారు. కానీ ఇది యాక్చువల్గా ఆల్రెడీ స్టాప్ చేస్తున్నారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లాస్ట్, ఆ తర్వాత నుంచి దీన్ని స్టాప్ చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిని మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. తర్వాత ఆపరేషనల్ స్కీమ్స్ ఉన్నాయి కదా ఇక్కడ. సో ఈ ఆపరేషనల్ స్కీమ్స్ కనుక మీరు ఎక్స్పాండ్ చేస్తే ఇవి agri clinic and agri business centre scheme అనేది ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ కానీ, తర్వాత new agricultural marketing infrastructure scheme కానీ, and then scheme for extending financial assistance to sugar mills for enhancement and augmentation of the ethanol production capacity. So ఈ స్కీమ్స్ అయితే ప్రస్తుతం ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి. ఈ స్కీమ్స్కి కేంద్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ రావడం జరుగుతుంది. అండ్ ఈ నాబార్డు ఇతర కమర్షియల్ బ్యాంక్స్ ద్వారా ఈ స్కీమ్స్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటి గురించి నెక్స్ట్ మనం అప్కమింగ్ వీడియోస్లో ఒక్కొక్క దాని గురించి, దాని ఎలిజిబిలిటీ కానీ, దాన్ని ఎలా అప్లై చేసుకోవాలనేది కానీ, అది ఎంతమందికి వస్తుంది, దాని ప్రాసెస్ ఏంటనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా క్లియర్గా అయితే మనం చూద్దాం. మొదటిగా నేను ఒక క్విక్గా చూపిస్తాను. ఇది agri clinic and agri business centres scheme అనేటువంటిది ఏదైతే ఉందో ఇది కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఆ స్కీమ్ రిలేటెడ్ రీసెంట్గా ఎవరైతే పొంది ఉన్నారో, లబ్ధి పొందున్నారో సో వాళ్ళ లిస్టు కూడా మీకు ఇక్కడ ఉంది చూడండి. సో క్లియర్గా లిస్ట్ ఉంది, అంటే ఏ రాష్ట్రానికి సంబంధించింది, తర్వాత ఏ డిస్టిక్కి సంబంధించినటువంటి వారు, ఆ పర్సన్ పేరు, పర్సన్ రిలేటెడ్ అడ్రస్ కానీ, తర్వాత ఆ క్యాండిడేట్ ఐడి, తర్వాత type of the project integrated dairy and goat farm and veterinary consultancy service unit అండి. సో దీనికి ఈ దీనికి ఇచ్చారు ఎంత, twenty lakhs project cost twenty lakhs, దాంట్లో బ్యాంక్ లోన్ అమౌంట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ల్యాక్స్ వచ్చింది. అండ్ ఈ శాంక్షన్ డేట్ కూడా ఇచ్చున్నారు రెండు వేల ఇరవై మూడులోనే. అమౌంట్ సబ్సిడీ వచ్చింది దీంట్లో ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు అమౌంట్ సబ్సిడీ వచ్చింది. దాని సబ్సిడీ ఎప్పుడు రిలీజ్ అయింది కూడా ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ ఇరవై మూడున రిలీజ్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ మనకి అఫీషియల్ డీటెయిల్స్ అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటిని మనం నమ్మాలి. వేరే వాటిని వేరే వీడియోస్ కోసం చేసేటువంటి వాటిని అయితే ఖచ్చితంగా మీరు నమ్మకండి. ఇవి ఖచ్చితంగా గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటివి. ఈ agri clinics and agri business సెంటర్స్కి సంబంధించి మీరు చూసినట్లయితే ఒక పర్టికులర్గా దానికి సంబంధించినటువంటి ఒక వెబ్సైటే సపరేట్గా ఉంది. అండ్ హెల్ప్ లైన్ సెంటర్స్ ఉన్నాయి, దానికి హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చేస్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నాడు, దానికి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో మీకు క్లారిఫై అవ్వకపోయినా సరే మీకు ఇక్కడ హెల్ప్ సెంటర్ ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా దాన్ని కూడా కాంటాక్ట్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంది. సో ఇలాగా అండ్ ఒక్కొక్క రాష్ట్రానికి రీసెంట్గా ఎంతమందికి లబ్ధి చేకూర్చారు అనేటువంటిది కూడా ఇచ్చింది. ట్రైనింగ్ ఎంతమందికి ఇచ్చారు, అగ్రి వెంచర్స్ ఎంతమందికి ఎస్టాబ్లిష్ చేశారు ఈ పథకం కింద అనేటువంటిది కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకోండి, టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు పదిహేడు వందల తొంభై మూడు మందికి ట్రైనింగ్ ఇచ్చారు. దీని ద్వారా ఐదు వందల పదహారు మందికి అగ్రి వెంచర్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసి ఇచ్చారు. కాబట్టి ఇలాగ సో ఈ క్లియర్ డేటా అనేటువంటిది మనకి ఎవ్రీథింగ్ ఉంది. తెలంగాణ చూసినట్లయితే రెండు వేల మూడు వందల డెబ్బై మూడు మందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఆరు వందల అరవై నాలుగు మందికి అగ్రి వెంచర్స్ ఎస్టాబ్లిష్ చేసి ఇచ్చారు. ఇలాగ ప్రతి డీటెయిల్ అనేది మనకి ఇక్కడ ఉంది. కాబట్టి ఇలాగా ప్రతిదీ మనం చూద్దాం. ఒక్కొక్క స్కీమ్ తీసుకొని ఫార్మ్ సెక్టర్లో ప్రజెంట్ యాక్టివ్గా ఉన్నటువంటి ఆపరేషనల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ operational schemes each and everything మనం తీసుకొని వాటి గురించి క్లియర్గా వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. అండ్ వాటి ద్వారా ఎలా వెళ్ళాలి, ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఎలా వెళ్ళి వాటి ద్వారా లబ్ధి పొందాలనేటువంటిది క్లియర్గా మనం అప్కమింగ్ వీడియోస్లో చూద్దాం. తప్పనిసరిగా వీడియోని మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.